Hi viewers, welcome to my channel. ఈ రోజు వరలక్ష్మి వ్రతం సందర్భంగా మా ఇంట్లో చేసిన పూజా కార్యక్రమం ఇది. ముందుగా ఒక లైక్ కొట్టి ఈ వీడియో చివరి వరకు చూడండి. వీడియో హై క్వాలిటీలో బాగుంటుంది. పూజా విధానం గురించి క్లియర్ గా చెప్పడం జరిగింది వీడియోలో. కాబట్టి ముందుగా ఒక లైక్ కొట్టి వీడియో చివరి వరకు చూడండి. ఈ యొక్క వరలక్ష్మి మాత అమ్మవారి యొక్క దీవెనలు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్తే, ఈ వరలక్ష్మి వ్రతము తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, ఉత్తరప్రదేశ్ మరియు మహారాష్ట్రలోని కొన్ని ప్రాంతాలలో విస్తృతంగా ప్రసిద్ధి చెందిన పండుగ. ఇది శుక్రవారం, శ్రావణ మాసం శుక్రవారం శుక్లపక్షంలో వస్తుంది. లక్ష్మీదేవిని నివాళిగా చాలా మంది వివాహిత స్త్రీలు ఈ రోజున ఉపవాసం ఉండి వారి కుటుంబాలు మరియు భర్తల కోసం ఆశీర్వాదం కోరుకుంటారు. వర అంటే లక్ష్మీదేవి తన భక్తులకు ప్రసాదించే వరాలు. ప్రదోష కాలంలో సాయంత్రం వేళలు వరలక్ష్మి వ్రతం పూజకు అత్యంత శుభప్రదమైన సమయంగా పరిగణించబడతాయి. వరలక్ష్మి పూజ అనేది సంపద మరియు శ్రేయస్సు యొక్క దేవత అయిన వరలక్ష్మిని పూజించడానికి అంకితం చేయబడిన ఒక ముఖ్యమైన రోజు. విష్ణువు భార్యగా వరలక్ష్మి మహాలక్ష్మి దేవి యొక్క ఒక రూపము. ఆమె క్షీరసాగరాన్ని పిలువబడే క్షీరసముద్రం నుండి ఉద్భవించిందని మరియు పాలసముద్రం లాంటి రంగుతో సారూప్య రంగు దుస్తులు ధరించి చిత్రీకరించబడిందని చెబుతారు. వరలక్ష్మి వరాలను ప్రసాదిస్తుందని మరియు తన భక్తులకు కోరికలన్నింటినీ తీరుస్తుందని నమ్ముతారు. అందుకే ఆమెను వర ప్లస్ లక్ష్మి అని పిలుస్తారు. అంటే వరాలను ప్రసాదించే లక్ష్మీదేవత అని అర్థం. శ్రావణ శుక్ల పక్షంలో చివరి శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం ఆచరిస్తారు. ఇది రాఖీ మరియు శ్రావణ పూర్ణిమకు కొన్ని రోజుల ముందు వస్తుంది. ఈ ఉపవాసం పురుషులు మరియు మహిళలు ఇద్దరికీ సిఫార్సు చేయబడింది. అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మరియు మహారాష్ట్ర ప్రాంతాలలో దీనిని ప్రధానంగా వివాహిత స్త్రీలు పాటిస్తారు. పిల్లలు, జీవిత భాగస్వామి శ్రేయస్సు మరియు విలాసం మరియు ఇతర భూ సంబంధమైన సుఖాలను ఆస్వాదించడం వంటి ప్రాపంచిక సుఖాల కోరికతో ఈ ఉపవాసం చేపడతారు. వరలక్ష్మి వ్రతం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు మరియు మహారాష్ట్రలలో చాలా ప్రాచుర్యం పొందిన ఉపవాసం మరియు పూజా దినం. ఈ రాష్ట్రాలలో వివాహిత స్త్రీలు తమ భర్తలు మరియు ఇతర కుటుంబ సభ్యుల శ్రేయస్సు కోసం వరలక్ష్మి పూజను నిర్వహిస్తారు. ఈ రోజున వరలక్ష్మి దేవిని పూజించడం అంటే సంపద, శ్రీ, భూమి, భూ, విద్య, సరస్వతి, ప్రేమ, ప్రీతి, కీర్తి, శాంతి, ఆనందం మరియు బలం అంటే పుష్టి యొక్క ఎనిమిది దేవతలైన అష్టలక్ష్ములను పూజించినట్లు అని నమ్ముతారు. అయితే వరలక్ష్మి పూజ దక్షిణాదిలో ఉన్నంత విస్తృతంగా ఉత్తర భారత రాష్ట్రాల్లో జరగదు. లక్ష్మీదేవి ఆశీస్సులు పొందడానికి వరలక్ష్మి వ్రతం అత్యంత పవిత్రమైన రోజులలో ఒకటి.
వరలక్ష్మి పూజ అని పిలువబడే వరలక్ష్మి వ్రతం ఒక ముఖ్యమైన మతపరమైన ఆచారం. ఇక్కడ పురుషులు మరియు మహిళలు ఇద్దరూ వరలక్ష్మి దేవిని పూజిస్తారు. ఆమె సంపద, శ్రేయస్సు, ధైర్యం, జ్ఞానం మరియు సంతానోత్పత్తిని ఇచ్చే దైవిక దానవతిగా గౌరవించబడుతుంది. ఈ వ్రతం సమయంలో భక్తులు తమకు మరియు వారి కుటుంబాలకు ఆమె సమృద్ధిగా ఆశీర్వదించాలని కోరుకుంటారు. వరలక్ష్మి పూజలో పాల్గొనడం వల్ల లక్ష్మీదేవి యొక్క ఎనిమిది విభిన్న వ్యక్తీకరణలను గౌరవించినట్లే అని నమ్ముతారు. ఈ ఆచారం వివిధ అనుకూలమైన ఫలితాలను తెస్తుందని భావిస్తారు. అష్టలక్ష్ముల గురించి వివరణ. ధనం, ధనలక్ష్మి. ఈ ఆచారం ఆర్థిక శ్రేయస్సు మరియు సంపదను ఆకర్షిస్తుందని నమ్ముతారు. ధాన్యం, ఆహారం మరియు ధాన్యాల సమృద్ధి. భక్తులు తమ జీవితాల్లో ఆహారం మరియు ధాన్యాల సమృద్ధిని ఆశిస్తారు. ఆరోగ్యము, మంచి శారీరక శ్రేయస్సు కోసం ఆశీర్వాదం కోరుకోవడం. సంపత్, సంపద మరియు ఆస్తి. భౌతిక ఆస్తులు మరియు సంపదలను కూడబెట్టుకోవాలనే ఆకాంక్ష. సంతానము, సద్గుణ సంతానం. సద్గుణవంతులైన మరియు ఆరోగ్యకరమైన సంతానం జన్మించాలని ఆశిస్తున్నప్పుడు. దీర్ఘ సుమంగళి భక్త్యం, భర్త దీర్ఘాయువు, జీవిత భాగస్వామి ఆయుష్ పెంచుకోవాలని కోరుకోవడం. ధైర్యం, సవాళ్లను ఎదుర్కోవడానికి అంతర్గత బలము మరియు ధైర్యాన్ని కోరుకోవడం. గజలక్ష్మి, రుణ విముక్తి, అప్పులు మరియు ఆర్థిక భారాల నుండి విముక్తి పొందాలని ఆకాంక్షించడం. వివాహిత స్త్రీలు ఈ రోజు సాంప్రదాయకంగా ఉపవాసం ఉండి పూజ చేసిన తర్వాత ఉపవాసం విరమిస్తారు. వరలక్ష్మి వ్రతం అనేది భక్తిని వ్యక్తపరచడానికి మరియు వరలక్ష్మీదేవి నుండి ఆశీర్వాదం పొందడానికి ఒక మార్గం. చివరికి జీవితంలో వివిధ రకాల శ్రేయస్సు మరియు శ్రేయస్సును లక్ష్యంగా చేసుకుంటుంది ఈ పూజా విధానం. వరలక్ష్మి పూజా విధానం అయిన తర్వాత సాయంత్రానికి ఈ యొక్క మనం వరలక్ష్మి పూజలో ప్రతిష్ఠించిన ఒక కలశము గాని అక్కడ పెట్టిన గౌరమ్మ గాని సాయంత్రానికి కదిలించి మళ్ళా ఆ రోజు మొత్తం అట్లే ఉంచి తెల్లవారి ఉదయాన్నే స్నానం చేసుకొని మళ్ళీ అక్కడ ఉన్న కొబ్బరికాయ కొట్టుకొని దాంట్లో మన కలశంలో పోసిన బియ్యము ప్రసాదంగా వండుకొని పరమాన్నంగా వండుకొని ఆ ఆ కొబ్బరికాయ కొట్టి ఆ పరమాన్నం ఎక్కించిన తర్వాత ఆ ప్రసాదం ఎవరికైనా పంచిపెట్టవచ్చు. ఈ విధంగా వరలక్ష్మి వ్రతము ముగుస్తుంది. ఈ వీడియో అంతా మా ఇంట్లో తీసిందేనండి. ఇది మా తులసి కోట, ఇది మా ఇంటి ముందర ఉన్న తులసి కోట. అక్కడ అంత తులసి కోట చుట్టూ పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి, బాగుంటుంది అక్కడ. తులసి చెట్టు రీసెంట్ గా నిన్ననే పెట్టిరు, చిన్న మొక్కు ఉంది. పాత చెట్టు పీకేసి కొత్త చెట్టు పెట్టిరు, అందుకనే చిన్న మొక్కు ఉంది. మా ఇంట్లో దేవుడి ఫోటోలు అన్ని బాగా ఎక్కువ ఉంటాయి, అందుకనే కొన్ని ఫోటోలు బయట మా గుడి బయట గోడకు పెట్టడం జరిగింది. గోడకు పెట్టిన ఫొటోస్ కు మేము పూజ ఏం చేయము, అవి అలంకార ప్రాయంగా ఉంటాయి. గుళ్ళో మాత్రం ఖచ్చితంగా పూజలు జరుగుతాయి. దేవ మన ఇంట్లో ఉన్న గుడిలో పూజలు జరుగుతాయి. ఎలా ఉందంటే వీడియో బాగుందా? బాగుండే ఉంటుంది, ఎందుకంటే బాగుంటేనే ఇప్పటిదాకా చూసి ఉంటారు. ఇప్పటిదాకా లైక్ కొట్టకుంటే ఒక లైక్, ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.
మరొక మంచి వీడియోతో కలుసుకుందాం.